అందరికీ మరనాత. దేవుని కృపను బట్టి అందరూ క్షేమంగా ఉన్నారని ఆశిస్తున్నాను. మరి ప్రతిరోజు కూడా ఉదయం లేవగానే మీ రోజుని ఎలా ప్రారంభిస్తున్నారు? ప్రార్థనతో నీ యొక్క రోజుని ప్రారంభిస్తున్నావా? నీవు ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు లేదా కాలేజీ స్కూల్కి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్క ప్రయాణంలో దేవుని కాపుదల మనకు ఉండాలంటే ఉదయం లేవగానే మనం ప్రార్థనతో మన రోజుని ప్రారంభించినట్లయితే ఆ రోజంతా కూడా దేవుడు తన రెక్కల చాటున మనల్ని భద్రపరుస్తారు. కాబట్టి ప్రతిరోజు కూడా ఉదయం లేవగానే ప్రార్థనతో మీ యొక్క రోజుని ప్రారంభించి చూడండి. ఆ రోజంతా కూడా దేవుని యొక్క కాపుదలను మీరే గమనిస్తారు. మరి ఈ రోజు దేవుడు నిన్ను నన్ను బలపరచబోతున్న వాక్యం, దేవుని పూర్తిగా నమ్మాలి. Trust in God. అవునండి, మనం ఏదన్నా మన జీవితంలో దేవుని ఆశీర్వాదం కావాలన్నా, మన జీవితంలో ఏదైనా ఆ ఒక దీవెన మనం పొందుకోవాలన్నా దేవుణ్ణి నమ్మాలి. ఎందుకంటే దేవుని వాక్యాన్ని మనం చూస్తే మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై వచనం నుంచి, వారు ఆయన యొద్దకు వారిని తీసుకుని వచ్చిరి. దయ్యము ఆయనను చూడగానే వాని విలవిలలాడించెను గనుక వాడు నేల పడి నురగ కార్చుకొనుచు పొరడుచుండెను. అప్పుడు ఆయన, ఇది వీనికి సంభవించి ఎంత కాలమైనదని వాని తండ్రిని అడుగగా, అతడు బాల్యము నుండియే అది వాని నాశనము చేయవలనని తరచుగా అగ్నిలోను నీళ్ళల్లోనూ పడద్రోయును. ఏమైనాను నీ వలనైతే మా మీద కనికరం పడి మాకు సహాయం చేయమనెను. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని అతనితో చెప్పెను. సో ఇక్కడ చూస్తున్నాం కదా, ఒక తండ్రి తన కుమారుడికి దయ్యం పట్టి బాల్యం నుంచి కూడా చాలా నరక వేదన, చాలా ఆ దయ్యము ఆ యొక్క బాలుణ్ణి తను నాశనం చెయ్యాలని తనని అగ్నిలోను నీళ్ళలోని పడవేస్తూ ఉన్న సమయంలో ఆ తల్లిదండ్రులకు ఎంతో వేదన, ఎంతో దుఃఖము కదా. అయితే అలాంటి సమయంలో యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ఆ తల్లిదండ్రులు తెలుసుకుని మరి ఆ తండ్రి ప్రభు యొద్దకు వచ్చి, మరి నీ వలనైతే నా కుమారుడు పట్టిన దయ్యాన్ని నువ్వు విడిపించు అని ఆ తండ్రి అడిగినప్పుడు మరి ప్రభు అంటున్నారు కదా, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని. అవునండి, దేవుడు నీ జీవితంలో ఏదైనా అద్భుతం చెయ్యాలన్నా, ఏ బంధకాల నుంచి నీకు విడుదల ఇవ్వాలన్నా, ఏ స్వస్థత నీకు ఇవ్వాలన్నా మనం ప్రభు మీద ముందు నమ్మకాన్ని ఉంచాలి, విశ్వాసం ఉంచాలి. అప్పుడు దేవుని యొక్క అద్భుత కార్యాన్ని నీ జీవితంలో చూస్తావు.
ఇప్పటి వరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావు, సన్నిధికి వెళ్తున్నావు, కానీ నువ్వు హృదయపూర్వకంగా ఆయన మీద నమ్మకం ఉంచట్లేదేమో. నాకు మంచి ఉద్యోగం దేవుడు ఇస్తాడు, నాకు మంచి యొక్క వివాహాన్ని దేవుడు జరిగిస్తాడు, నా యొక్క గర్భఫలాన్ని దేవుడు తెరుస్తాడు, నాకు దేవుడు స్వస్థత ఇస్తాడు అని దేవుని మీద పరిపూర్ణమైన నమ్మకం నువ్వు ఉంచట్లేదేమో. ఎక్కడ అపనమ్మికతో నువ్వు ప్రార్థన చేస్తున్నావేమో. ఎందుకంటే అపవాదైన సాతాను మనం ఎప్పుడైతే దేవుని విశ్వాసంతో నమ్ముతామో ఖచ్చితంగా వాడు దేవుని మీద నమ్మకము తగ్గించాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. మనం ఎప్పుడైతే ప్రార్థనలో ఎక్కువ గడుపుతామో, దేవునితో సహవాసం ఎప్పుడైతే చేస్తామో, అపవాదైన సాతాను ఏదో ఒక విధంగా మనకు ఆయన మీద నమ్మకం కోల్పోయేటట్లుగా ఏదో ఒక వైపు నుంచి ఏదో ఒక శ్రమ, ఏదో ఒక కష్టం, లేదా ఏదైనా కార్యం ఆలస్యం అవడం చేసి ఆయన మీద నమ్మకాన్ని పోగొట్టి అపనమ్మకాన్ని మనలో పుట్టిస్తాడు. ఆ అపనమ్మకం రాకుండా ఉండాలంటే నువ్వు ప్రార్థనలో బలంగా ఉండాలి. అయితే ఈ వ్యక్తి అంటాడు కదా ప్రభుతో ఆ తర్వాత వచనాల్లో, వెంటనే చిన్నవాని తండ్రి నమ్ముచున్నాను, నాకు అపనమ్మిక ఉండకుండా సహాయం చేయమని బిగ్గరగా చెప్పాను. ఆమేన్. మరి తండ్రి అంటారు కదా, నేను నమ్ముతున్నానయ్యా, నేను నిన్ను పూర్తిగా నమ్ముతున్నాను, నా కుమారుడికి నువ్వు ఈ దయ్యాన్ని విడిపిస్తావు అని. అయితే ఒకవేళ నాలో ఏదైనా అపనమ్మిక వస్తుందేమో, ఆ అపనమ్మిక రాకుండా నువ్వే నాకు సహాయం చెయ్యాలి అని ప్రభువుని తను వేడుకుంటాడు. కన్నీళ్ళు కారుస్తూ అడుగుతాడు, నాకు అపనమ్మిక రాకుండా చేయి ప్రభువా, అది నీ వల్లే సాధ్యమవుతుంది అనుకుని నమ్ముతున్నాను అని అత్త మరి ప్రభువుని కన్నీళ్లు కార్చి అడిగినప్పుడు మరి ప్రభు మరి తన యొక్క నమ్మకాన్ని చూసి, తనలోని విశ్వాసాన్ని చూసి ఆ కుమారులోని దయ్యాన్ని వెళ్ళగొట్టి ఆ కుమారుడికి స్వస్థత ఇచ్చినట్లుగా మన వాక్యంలో చూస్తున్నాం. మరి ఈ రోజు ఈ మాటలు నీ జీవితంలో కూడా నువ్వు ప్రార్థన చేస్తున్నావు, కానీ ఎక్కడో నీలో ఆ అపవాదన సాతాను అపనమ్మిక కలిగించిందేమో, నువ్వు దేవుని మీద పూర్తిగా నమ్మకం ఉంచలేకపోతున్నావేమో, అందుకే నీ జీవితంలో నువ్వు కార్యము చూడలేకపోతున్నావు, నీ ప్రార్థనకి జవాబు నువ్వు పొందుకోలేకపోతున్నావు. ఈ వ్యక్తి వల్లే, ఈ తండ్రి వల్లే నువ్వు కూడా ప్రభుని అడుగు, అయ్యా నా జీవితంలో నువ్వు ఈ కార్యం చేస్తావు, ఈ అప్పుల నుంచి విడుదల ఇస్తావు, నేను గృహం కట్టుకునేలా చేస్తావు, వివాహం నా బిడ్డలకి చేస్తావు, నా భర్తను మారుస్తావు, నా భార్యను మారుస్తావు. అలా నువ్వు ఏ విషయంలో అయితే నువ్వు ప్రార్థన చేస్తున్నావో ఆ విషయం నెరవేర్పు అయ్యే వరకు కూడా నాలో అప్పి నమ్మిక రాకుండా నాకు కూడా సహాయం చేయి ప్రభు నువ్వు ప్రభువుని అడిగినట్లయితే నీలో అప్పి నమ్మిక రాకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు. నువ్వు పూర్ణ హృదయంతో దేవుణ్ణి నమ్మి ఆయన మీద నమ్మకం ఉంచి నువ్వు ప్రార్థన చేయి. ఆనాడు యొక్క తండ్రి కుమారుడు యొక్కలో దయ్యాన్ని దేవుడు ఎలాగైతే వెళ్ళగొట్టాడో ఆ తండ్రి యొక్క నమ్మకాన్ని చూసి, ఈ రోజు ఈ మాటలు వింటే నీ జీవితంలో కూడా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు కదా. నీవు కూడా దేవుణ్ణి నమ్మినట్లయితే, దేవుని మీద నమ్మకం ఉంచినట్లయితే, నువ్వు ఏ కార్యం కొరకు ఎదురు చూస్తున్నావో, ఏ విడుదల అవ్వాలని నువ్వు ఎదురు చూస్తున్నావో, ఏ స్వస్థత కొరకు నువ్వు ఎదురు చూస్తున్నావో, నీలో ఉన్న నమ్మకాన్ని దేవుడు చూశాడు. మరి నీ జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు. మరి ఈ మాటలు నమ్మినట్లయితే ఈ వాగ్దాన్ని ఎత్తు పట్టుకుని ఇప్పుడే ప్రార్థన చేయి. నేను కూడా తండ్రి వల్ల నమ్ముతున్నానయ్యా, నాలో ఒకవేళ అపనమ్మకం వస్తుందేమో, అది రాకుండా సహాయం చేయి, నా జీవితంలో ఈ విడుదలనివ్వి, నా జీవితంలో ఈ కార్యం చెయ్యి, చేస్తున్నావని నేను నమ్ముతున్నాను. నమ్ముటిని వాళ్ళైతే నమ్మవ సమస్తం సాధ్యమని మాట్లాడావు కదా, నేను పూర్ణ హృదయంతో నమ్ముతున్నానని నువ్వు ప్రార్థన చెయ్యి. ఖచ్చితంగా ఈ వాగ్దానాన్ని దేవుడు నీ జీవితంలో నెరవేర్పు చేయబోతున్నాడు. ఆమేన్. మరనాత. God bless you.